హాయ్ ఫ్రెండ్స్, అదృష్టం అంటే తంతే బూరెల బుట్టలో పడ్డట్టుగా ఈ అన్నకు చూడండి ఇరవై క్యారెట్ల వజ్రం దొరికింది. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రం పన్నా జిల్లాలోని కృష్ణ కళ్యాణ్ ఏరియాలో ఇతనికి దొరికిందన్నమాట. ఇతను ట్రాక్టర్ డ్రైవరు. ఇది దాదాపుగా కోటి రూపాయలు విలువ చేస్తుందని చెప్పి అక్కడ అధికారులు చెప్పారనమాట. దీంతో అతని దశ తిరిగిపోయింది ఫ్రెండ్స్. ఇతనైతే మామూలుగా పది సంవత్సరాల నుంచి అయితే పాపం చాలా చాలా కష్టపడుతున్నాడు. ఎప్పుడైతే వర్షాకాలం వస్తుందో ఆ వర్షాకాలంలో వెళ్ళి అక్కడ వజ్రాల వేట కొనసాగిస్తూ ఉంటాడు. ఇతని దశ తిరిగి మంచి వజ్రం ఇరవై క్యారెట్లది దొరికిందనమాట. ఇతనికి పట్టు వదలని విక్రమార్కుడిలాగా పది సంవత్సరాల నుంచి పాపం కష్టపడుతూనే ఉన్నాడు. ఎప్పుడు వర్షం పడిందని తెలిస్తే ఎమ్మటే వెళ్ళిపోయి వజ్రాల వేటలో తలమునకలైపోయేవాడు. అతని అదృష్టం పండింది. అలాగే మనకు కూడా ఇలాంటి మంచి మంచి వజ్రాలు దొరకాలని చూస్తున్నాం. ఇప్పుడైతే అతను అదే ఊరిలో ఒక ల్యాండ్ అయితే తీసుకున్నాడు ఈ వజ్రాల వేట చేయటానికి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ ఉద్దేశాన్ని కామెంట్.